రష్యా-ఉక్రెయిన్ సరిహద్దుల్లో యుద్ధం భయం కొనసాగుతోంది. సరిహద్దుల నుంచి బలగాల ఉపసంహరణపై మాట మార్చిన రష్యా వెనక్కి తగ్గబోమని చెప్పింది. బెలారస్లో సైనిక విన్యాసాలు మరికొన్ని రోజులు కొనసాగిస్తామని పేర్కొంది. అటు ఉద్రిక్తతలను తగ్గించేందుకు ఫ్రాన్స్ రంగంలోకి దిగింది. ఫ్రాన్స్ జోక్యం తర్వాత దౌత్యపరంగా శాంతియుతంగా సమస్యను పరిష్కరించుకుందామని రష్యా ఉక్రెయిన్లు పిలుపునిచ్చాయి.
ఉక్రెయిన్ సరిహద్దుల నుంచి బలగాల ఉపసంహరణ విషయంలో రష్యా మాట మార్చింది. సైనిక విన్యాసాల్లో భాగంగా పంపిన బలగాలు తమ స్థావరాలకు చేరుతాయని ఇంతవరకు చెప్పిన మాస్కో ఒక్కసారిగా తన వైఖరి మార్చుకుంది. సైనిక విన్యాసాల్లో భాగంగా బెలారస్కు పంపిన దళాలు మరికొన్ని రోజులు అక్కడే ఉండనున్నాయి. ఈ విషయాన్ని బెలారస్ రక్షణ మంత్రి తెలిపారు. రష్యాతో కలిసి తమ బలగాలు చేస్తున్న సైనిక విన్యాసాలను పొడిగిస్తున్నట్లు పేర్కొన్నారు. నిజానికి ఈ సైనిక విన్యాసాలు ఆదివారంతో ముగియాల్సి ఉంది. అయితే తూర్పు ఉక్రెయిన్లో తిరుగుబాటుదారుల ఆధీనంలోని ప్రాంతాల్లో ఉద్రిక్తతలు పెరుగుతున్నందున సైనిక విన్యాసాలు పొడిగించాలని రష్యా అధ్యక్షుడు పుతిన్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. తూర్పు ఉక్రెయిన్లోని డాన్బాస్ ప్రాంతం బాంబు పేలుళ్లతో దద్దరిల్లుతోంది. రష్యా అనుకూల తిరుగుబాటు దళాలు ఫిరంగులతో దాడులు చేస్తున్నాయని, అయితే తాము ప్రతిదాడులు చేయడం లేదని ఉక్రెయిన్ తెలిపింది. తమ ఆధీనంలోని ప్రాంతాల ప్రజలను రష్యాకు తరలించేందుకు తిరుగుబాటు నేతలు ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఏడు లక్షల మందికి రష్యా వెళ్లేందుకు పాస్పోర్ట్లు జారీ చేశారు. అటు రష్యా ఉక్రెయిన్ మధ్య ఉద్రిక్తతల నివారణకు ఫ్రాన్స్ రంగంలోకి దిగింది. ఈ మేరకు రష్యా అధ్యక్షుడు పుతిన్ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ విడివిడిగా ఫోన్లో మాట్లాడారు. చర్చల ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలని సూచించారు. ఉద్రిక్తతల నివారణకు ఇదే చివరి ప్రయత్నమని ఫ్రాన్స్ కార్యాలయం పేర్కొంది. అనంతరం యుద్ధ నివారణకు దౌత్యపరమైన చర్యలు చేపట్టేందుకు రష్యా ఉక్రెయిన్లు సిద్ధమయ్యాయి. సంక్షోభానికి ముగింపు పలికేందుకు ఇరు దేశాల విదేశాంగ మంత్రులు రాబోయే రోజుల్లో సమావేశమవుతారని రష్యా అధ్యక్ష కార్యాలయం ప్రకటించింది. పుతిన్తో మాట్లాడేందుకు అమెరికా అధ్యక్షుడు బైడెన్ సిద్ధంగా ఉన్నారని ఆ దేశ విదేశాంగ కార్యదర్శి ఆంటోనీ బ్లింకెన్ చెప్పారు. రష్యా బలగాల ఉపసంహరణ వరకు ఉక్రెయిన్ సమస్యకు అమెరికా దౌత్యపరమైన పరిష్కారం కోరుకుంటున్నట్లు తెలిపారు.